ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. ఇంటి నుండి బయటకు వెళ్ళి క్షేమంగా తిరిగి వస్తామో రామో అన్న సందేహం ఉంటుంది. వాహన ప్రమాదాలు లేదా ఇంకేమైనా ఆకస్మిక గండాలు వంటివి జరగకుండా ఇంటి నుండి బయటికి వెళ్ళే ముందు ఒక్కసారి పార్వతీ పరమేశ్వరులను ధ్యానిస్తూ margabandhu శ్లోకము చెప్పుకుంటే ఈశ్వరుడు మనల్ని ఏ ప్రమాదం బారిన పడకుండా కాపాడుతాడు. యముని సైతం తన బాణాలను సంధించిన విల్లుతో వెనుతిరిగేటట్లు చేస్తాడు. అన్నపూర్ణేశ్వరి ఆహార పానీయాలకు ఏ లోటు లేకుండా చూసుకుంటుంది. కావున మీ పిల్లలు మీరు ప్రతిరోజు ఈ శ్లోకాన్ని పఠించడం అలవాటుగా చేసుకోండి. మార్గబంధు శ్లోకము. ఆత్తసజ్జ ధనుర్బాణధరం వృషభవాహనం అన్నపూర్ణ సమాశ్లిష్టం పతిషత్ రుద్రమాశ్రయే. ఆత్తసజ్జ ధనుర్బాణధరం వృషభవాహనం అన్నపూర్ణ సమాశ్లిష్టం పతిషత్ రుద్రమాశ్రయే. తాత్పర్యం: ధనుర్బాణములను ఎక్కుపెట్టి వృషభ వాహనంపై అన్నపూర్ణాదేవి సమేతుడై ఉన్న మార్గరక్షకుడు. ఈ శ్లోకాన్ని వాహనాల వెనుక వైపు రాపించుకుంటే కూడా చాలా మంచిది.